సమూయేలు మొదటి గ్రంథము పదైదో అధ్యాయము ఒకటో వచనం నుంచి పదో వచనం వరకు మరియు పంతొమ్మిదో వచనము. సమూయేలు సౌలుతో, నేను యావే పంపగా వచ్చి ప్రభు ప్రజ అయిన ఇజ్రాయేలీయులకు నిన్ను రాజుగా అభిషేకించి తిని. కావున ఇప్పుడు ప్రభు పలుకులు ఆలింపుము. సైన్యములకు అధిపతి అయిన యావే ఇట్లు సెలవిచ్చుచున్నాడు, ఇజ్రాయేలీయులు ఐగుప్తు నుండి వెదలి వచ్చినప్పుడు అమలేకీయులు త్రోవలో వారిద్దరిని బాధించితిరి. నేను వారిని శిక్షింపవలెను. కావున శీఘ్రమైపోయి అమలేకీయులను వధింపుము, వారి ఆస్తిపాస్తులను శాపము పాలు చేయుము. వారిలో ఒక్కని కూడా బ్రతుకనీయవద్దు. స్త్రీలను, పురుషులను, నెత్తుర కందులను, చంటి బిడ్డలను, ఎడ్లను, గొర్రెలను, ఒంటెలను, గాడిదలను అన్నిటినీ ముట్టుపెట్టుము. ఇది యావే ఆజ్ఞ అని చెప్పెను. మరియు యావే ఆజ్ఞను నీవెలా ధిక్కరించితివి? దోపి దోపిడి సొమ్ము ధిక్కరించితివి. యావే ఎదుట ఎలా పాపము చేసితివి అని అడిగెను. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు.